స్థానిక స్తంభాద్రి ఖమ్మం పట్టణంలో స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రంలో ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు వైభవపేతంగా పూజా కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు ముగింపుగా స్వామివారి సన్నిధిలో గోదా కళ్యాణ మహోత్సవం కనుమ పండుగ రోజున వార్షికంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ తరపున ఆలయ కార్యనిర్వహణాధికారి, అదేవిధంగా స్వామివారి భక్త బృందం కూడా సహాయ సహకారాలు అందించారు. అన్నదాన కార్యక్రమానికి అన్నిటికీ కూడా వారి యొక్క సహాయ సహకారాలతోటి భక్తులందరూ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా లక్ష్మీనరసింహ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
వైఖానసాయ అచ్యుత శంకుశృంగాయ తపోకనిష్టాయ బ్రహ్మదర్శినే నమః అని స్తంభాద్రి క్షేత్రంలో వైఖానసార్చక సాంప్రదాయంగా స్వామి కైంకర్యాలు జరుగుతాయి.
జై శ్రీమన్నారాయణ.
ఏ వ్రతమైనా సరే పూర్తి కాకుండా పూర్ణాహుతి చేస్తున్నాం. కానీ సనాతన ధర్మమైన ఆత్మయోని స్వయం జాతో కన్యాదానం చేసుకోబోతున్నాం మనమంతా కూడా. దశపూర్వేష దశాపరేష మధ్వంశ ఉత్తీర్య అని అమ్మవారిని కన్యాదానం చేయడం వల్ల ఇన్ని రకాల శుభం కలుగుతుందని వేదం చెప్పబడింది. ఒక కాళ్ళు కడగటానికే 12:30 అయిందే, ఇక కన్యాదాన వైభవం చెప్పుకోవాలంటే ఆకలి ఎక్కువ కనుక మనకి 2 నిమిషాల్లో కన్యాదాన వైభవం చెప్పుకుందాం. ఒక్కసారి ఆడపిల్ల ఉన్న వాళ్ళు చేతులు ఎత్తితే చప్పట్లు కొడదాం. కొట్టండి, అందుకన్నా పుణ్యం వస్తుంది. గట్టిగా ఇందాక నుంచి చెప్పుకునేది 12:30 చెప్పుకుంది ఇదేనా? కన్యాదానం చేయడం వల్ల కృష్ణ పరమాత్మ ఎత్తుకొచ్చుకోవచ్చు. మా ఆడపిల్లలకు అదే చెప్పామమ్మా, ఇంతమంది అష్టమహిషుల్లాగా కన్యాదానం అనగానే ఇంతమంది ఆడపిల్లలు తెరబెట్టారుగా, ఇదమ్మా స్వామికి ఇచ్చే కట్నం, అల్లుడు రాగానే కళ్యాణం చేయించాలి, పట్టుకురావాలి. అంతేగా అల్లుడి పెత్తనం ఏమున్నది, పాపం ఆడపిల్లదేగా. రాధాదేవి కూడా కృష్ణ పరమాత్మ యొక్క వైభవం ఇదే చెప్పింది. స్వామి పుంసామోహన రూపాయ. మా అయ్యవారు అడిగాను, ఏమంటే అమ్మవారిని వెనక కూర్చోబెట్టారు, స్వామిని ముందర ఉన్నారు, అందరు అంటే అదేనయ్యా ధర్మం. ఈ అమ్మవారిని ఎవరు చూడరట, స్వామివారి అయితే చూస్తారు. ఆయన చూస్తేనేమో సింహం పిల్ల, సింగం గోదాదేవి అన్నదిగా కృష్ణుడు మరి సేవ చేస్తున్నాడు, ఆయన సింహం పిల్లలా కనపడుతున్నాడు. అట్లాంటి పరమాత్మను వీళ్ళు ఎట్లా పొందుతున్నారు? గోదాదేవిని కూడా తండ్రి అడుగుతాడు, ఏమమ్మా నరసింహస్వామి లాగా ఉన్నట్టు ఆయన ఎట్ట పొందుదాం అనుకున్నావు, ఇదే తెలుసుకోవాల్సింది, మీ ఆడపిల్లకి చెప్పాల్సిన ధర్మం కూడా ఇదే. శరీర అందం అందం కాదు తల్లి, గుర్తుపెట్టుకోండి. వాడు అమెరికా సాఫ్ట్వేరా కాదు, అల్లుడు భక్తుడా, భగవంతుడి నామం చేస్తున్నాడా, పెద్దల ఎందుకు గౌరవం ఉన్నదా, అట్లాంటి అల్లుడిని ఎవరినన్నా కోరుకున్నారా ఆడపిల్లలు?
సాఫ్ట్వేర్ ఇందాక చెప్పింది అదే. గోదాదేవి కూడా ఇదే చెబుతున్నది మనకి. అందం అనేది మనస్పూర్వకంగా వాడు చేసే ధర్మకార్యం అందం. వాడు లోకాన్ని రక్షిస్తాడు, అది అందమైన పని. భగవంతుడు ఎవరు ఆపద అని గోవిందాన్ని పిలిస్తే వారి దగ్గరికి పోతాడు. మనం ఎవరైనా కింద పడే ఊరుకోతాడు, ఎందుకే ఆ గోల, ఈడు అందం అందమా? శరీరం అందం ఎన్నాళ్ళు ఉంటుంది? 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. గడ్డాలు నెరుస్తాయి, కళ్ళు కళ్ళజోళ్ళు వస్తాయి, కాళ్ళు ఆపరేషన్లు అయితే ఇదే అందం, ఇది కరిగిపోయేదే. శాశ్వతమైనది ఏది ఉందో పుంసా మోహన రూపాయ. మగవాళ్ళు కూడా చూసి ఆయన అబ్బా, మనం గోపికగా పుట్టలేకపోయినామే, మనం భక్త బృందంలో చేరలేకపోయినామే, మనం సేవ చేయలేకపోయినా అనుకున్న మనస్సే గొప్పది. అట్లాంటి అందాన్ని ఆ తల్లి కోరుకొని విష్ణు చిత్తులు వారు అడిగారమ్మా, ఆయన ఎక్కడో వైకుంఠ నారాయణ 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 నారాయణ. 8 నారాయణ మంత్రం చెబితే గాని ఆయన భర్త తలిస్తే భార్యకి సంతోషమేగా. అట్లా భగవన్నామం తలిస్తేనే ఆ తల్లికి ప్రేమ. అట్లాంటి భగవన్నామాన్ని స్వామికి మొక్కుబడి చెల్లించాలిగా. పాయసం వస్తున్నది 108 గంగాళాల్లో. ఇంకొక అదృష్టం స్తంభాద్రి శిఖరం మీద ఆ పాయసాన్ని కూడా పాట పెడతారు. ఏ లక్ష్మీదేవి అందుకుంటుందో అది వారందరికీ పంచుకోవచ్చు మళ్ళీ ఆమె చేతితోటే. గోవిందా ఈ ఆండాళ్ తల్లికి జై, స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామికి. స్వామివారి ధనుర్మాసోత్సవంలో సందర్భంగా సంపూర్ణ ఫలితాన్ని ఇచ్చే గోదా కళ్యాణ మహోత్సవంలో ఇంకొక విశేషమైన ఘట్టం ఉన్నది. మనందరినీ మొక్కోమంటే ఓ 1116లో ఓ తులాభారమో మొక్కుంటాం. ఆండాళ్ తల్లి అట్లా కాదు. కూడారై వెళ్ళం 108 గంగాళాల ప్రసాదాన్ని వెంకటేశ్వరుడికి వెంకట వర్గ విధిగా ఇమాతం అని కోరుకుందట మొక్కు. అయ్యా పరమాత్మ, ఆపద మొక్కుల వాడివి, ఈ కలియుగంలో మొక్కు తీర్చేవాడివి, ఏదైనా మొక్కుంటే త్వరగా మొక్కు తీరుస్తావు కనుక స్వామి నువ్వు ఏ రూపంలో వచ్చినా సరే నీకు 108 గంగాళాల నివేదన నా తరఫున ఎక్కడ జరుగుతుందో వారా.
తులసిమాల పూజ చేసుకునే వాళ్ళే తీసుకోండమ్మా. పాయసం ఎవరైనా తీసుకోవచ్చు, తప్పలేదు. కానీ తులసిమాల మాత్రం ఇంట్లో తులసి కోటలో పూజ. స్థానిక స్తంభాద్రి ఖమ్మం పట్టణంలో స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి దివ్యక్షేత్రంలో ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు వైభవపేతంగా పూజా కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు ముగింపుగా స్వామివారి సన్నిధిలో గోదా కళ్యాణ మహోత్సవం కనుమ పండుగ రోజున వార్షికంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ తరపున ఆలయ కార్యనిర్వహణాధికారి, అదేవిధంగా స్వామివారి భక్త బృందం కూడా సహాయ సహకారం అందించారు. అన్నదాన కార్యక్రమానికి అన్నిటికీ కూడా వారి యొక్క సహాయ సహకారాలతోటి భక్తులందరూ కూడా అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
లక్ష్మీనరసింహస్వామి వారికి శుభం శుభం. ఓం భగవతో మహాపురుషస్య
నారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా ప్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే నప్తేజోవావ్యాకాశాహంకార మహదవ్యక్తాఖ్య సప్తావరణైరావృతే అస్మిన్ మహది బ్రహ్మాండే
గోవిందా గోవిందా గోవిందా.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాక్ష సప్తలోకానాం మూర్ధ్వభాగే భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాక్షలోకానామధో భాగే మహానాలాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామణి మండల పండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్ట దిగ్దంతి శుండాదండోత్తంభితే అమరావతి తేజోవతి సంయమణి రక్షోవతి సింధుమతి గంధవత్యలకావతి యశోవతీత్యష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్నీయమరిరుతవరుణవాయు కుబేరేశానాఖ్యాష్టలోకపాలక పరిపాలితే లోకాలోకాచలవలయితే లవణేక్షు సురాసర్పిక్షీర శుద్ధోదకాఖ్య సప్తారణ పరివృతే జంబోప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మలి పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే మహేంద్రమలయ సహ్య సుప్తి మదృక్షమద్విజయ పారియాత్రాఖ్య సప్తకుల పర్వత విరాజితే భారత కింపురుష హారీలామృత భద్రాశ్వకేతుమాల హిరణ్యక రమణక కురువర్ష్యాఖ్య నవవర్ష్యా.